Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు విశ్వాకి వార్నింగ్ ఇవ్వడంతో ఇక విశ్వ చాలా కోపంగా ఇంటికి వచ్చి ఇంట్లో సామానులన్నీ చెల్లాచెదురు చేస్తూ ఉంటాడు. అది గమనించిన భద్రావతి, ఏంట్రా విశ్వ, ఏం జరిగిందిరా, ఎందుకు అంత కోపం అని భద్రావతి అనేసరికి అప్పుడు విశ్వ, కోపం కాకపోతే ఏం చేయనత్తా, ఆ రామరాజుగాడు నా గొంతు పట్టుకొని నన్ను చంపాలని చూస్తాడా, అది నేను తట్టుకోలేకపోతున్నానత్తా అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, ఏంట్రా ఆ అనాథ వెధవ ఆ రామరాజుగాడు నిన్ను చంపాలని చూస్తాడా, పదరా వెంటనే తాడో పేడో తేల్చుకుందాం అని చెప్పి ఇక భద్రావతి, సేనాపతి, విశ్వ అందరూ కూడా రామరాజు ఇంటి ముందుకు వచ్చి ఒరేయ్ రామరాజు అని పిలుస్తూ ఉంటారు. ఆ మాటలు విన్న రామరాజు ఇంట్లో నుంచి బయటికి వచ్చి, ఏంటి మాటలు మర్యాదగా రానివ్వండి అని రామరాజు అనేసరికి అప్పుడు భద్రావతి, ఏంట్రా నీకు మర్యాద ఇచ్చేది, నువ్వు నా మేనల్లునే చంపాలని చూస్తావా, ఎంత ధైర్యం నీకు అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు నీ మేనల్లుడు నా కొడుకుని చంపాలని చూశాడు, నా కొడుకుని చంపాలని చూసిన వాణ్ణి నేనెలా వదిలిపెడతాననుకున్నావు, చూడు ఇన్ని రోజులు నా గురించి మాట్లాడితే సరే అని వదిలేశాను, కానీ నా కొడుకుల జోలికి వస్తే ఒక్కొక్కరిని చంపేస్తాను అని చెప్పి రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి, చూడు నీ కొడుకు ఏమైనా శుద్ధపూసలా, నీ ఇద్దరు కొడుకులు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, నీ పెద్ద కొడుకు కూడా వేరే అమ్మాయిని ప్రేమించాడు, పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, కానీ దాని అదృష్టం బాగుండి అది పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది, ఈ విషయం నీకు తెలుసా అని చెప్పి భద్రావతి అనేసరికి ఇక రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక భద్రావతి మాత్రం, ఒరేయ్ రామరాజు చూడు, ఆ రోజు నా చెల్లెల్ని నా ఇంటికి దూరం చేశావు, దాంతో మా నాన్న చనిపోయాడు, ఇప్పుడు నీ కొడుకు నా మేనకోడల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, సర్లే అని ఊరుకున్నాం, కానీ ఇక నుంచి నేను ఏం చేస్తానో నీకు చూపిస్తాను అని చెప్పి ఇక భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక హాల్లో కూర్చొని రామరాజు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అది గమనించిన విశ్వ, అత్త ఎలాగైనా ఆ రామరాజుని ధీరజ్ని చంపేస్తేనే మన పగ చల్లారుతుంది అని విశ్వ అనగానే ఆ మాటలు విన్న భద్రావతి, చూర్రా చంపాలనుకుంటే నేను ఆ రోజు నా చెల్లెల్ని నా ఇంటికి దూరం చేసినప్పుడే ఆ రామరాజుని చంపేసేదాన్ని, కానీ అలా చెయ్యకూడదని ఊరుకున్నాను. చూడు ఆ రామరాజు బ్రతికే ఉండాలి, ప్రతి క్షణం నరకం అనుభవించాలి, అది చూస్తూ మనం సంతోషపడాలి, అలా ప్లాన్ వేయాలరా అని చెప్పి భద్రావతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న వాళ్ళమ్మ మాత్రం, ఏంటే భద్రావతి, అటు వేదవతి నీ చెల్లెలు, రామరాజు నీ చెల్లెలు భర్త, అదంతా నీ చెల్లెలు కుటుంబం. ఎందుకే అంత పగ? నీ చెల్లెలు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నంత మాత్రాన తన మీద అంతలా పగ పెంచుకోవాలా అని వాళ్ళ అమ్మ అనేసరికి అప్పుడు సేనాపతి, చూడమ్మా, మన చెల్లెలైతే మన నా మాట విని ఇంట్లోనే ఉండేది. ఆ పనివాణ్ణి, ఆ అనాథ వేదవని పెళ్లి చేసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోయేదే కాదు. అలాంటి మన గురించి ఆలోచించని తన కోసం మనమెందుకో ఆలోచించాలి. అది అసలు నా చెల్లెలే కాదు, అది నా చెల్లెలి కుటుంబమే కాదు, తను ఎవరో మేమెవరో అని సేనాపతి అంటాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో భద్రావతికి ఒక ఆలోచన వస్తుంది. ఇక వెంటనే విశ్వాని, ఒరే విశ్వ, మనం అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని చెప్పి ఇక భద్రావతి విశ్వ అక్కడి నుంచి బయటికి వెళ్తారు. ఇక ఒక చోట నిలబడి, ఒరే విశ్వ, ఆ రామరాజుని దెబ్బ కొట్టాలంటే ఒక్కటే మార్గం రా. ఇప్పుడు మనం వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి రామరాజు మీద కేసు పెట్టాలి. నన్ను చంపబోయాడు, రామరాజు వల్ల నాకు ప్రాణభయం ఉందని వెంటనే మనం కేసు పెడితే రామరాజుని పోలీసులు అరెస్టు చేసి తీసుకువెళ్తారు. ఇక మనం కేసు విత్డ్రా చేసుకుంటేనే రామరాజు జైల్లో నుంచి బయటికి వస్తాడు. పదరా విశ్వ, మనం వెంటనే వాడి మీద కేసు పెడదాం అని చెప్పి ఇక భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ మాత్రం, అవునత్తా, నువ్వు కరెక్ట్గానే ఆలోచించావు, పద వెంటనే వాడి మీద కేసు పెట్టి వాణ్ణి పోలీసులకు పట్టిద్దాం అని చెప్పి ఇక విశ్వ భద్రావతి ఇద్దరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి రామరాజు మీద కేసు పెడతారు. ఇక రామరాజు మాత్రం భద్రావతి అన్న మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. నా ఇద్దరు కొడుకులు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కానీ పెద్దోడు మాత్రం నేను చెప్పినట్టే విని నేను చూసిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాడనుకున్నాను, కానీ వాడు కూడా ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయికి పెళ్లి జరిగిపోయిందని ఆ భద్రావతి చెప్తే కానీ నాకు తెలియలేదు. అంటే ఇంట్లో వాళ్ళు కలిసే నన్ను మోసం చేస్తున్నారు అని చెప్పి ఇక రామరాజు అక్కడ కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటండి ఎందుకలా బాధపడుతున్నారు అనగానే అప్పుడు రామరాజు, బాధపడకుండా ఎలా ఉండమంటావే, వాళ్ళిద్దరూ నా మాటలు కాదని పెళ్లి చేసుకున్నారు, కానీ పెద్దోని మీద నేను ఎంతో నమ్మకం పెట్టుకున్నాను, కానీ వాడు నా నమ్మకాన్నే వమ్ము చేశాడు. నాకు ఎలాంటి డౌట్ రాకుండా వాడు వేరే అమ్మాయిని ప్రేమించడమేంటి, అది భద్రావతి చెప్తే నాకు తెలియడమేంటి, అంటే వాళ్ళ తమ్ముళ్ళతో కలిసి వీడు కూడా నన్ను మోసం చేశాడు కదా అని రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు చందు అక్కడికి వచ్చి, నానా నేను మోసం చెయ్యలేదు, నేను ఆ అమ్మాయిని ప్రేమించిన మాట నిజమే, కానీ నీ మాటకిచ్చిన గౌరవంతో నేను ఆ అమ్మాయిని వదిలేశాను. నువ్వు చూయించిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని నీ మాట కోసమే నేను తనని అక్కడే వదిలివేసి వచ్చేశాను, నా ప్రేమని వదులుకున్నాను అని చందు అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ, చూశారా అండి, పెద్దోడు నీ మీద ఉన్న ప్రేమతో తను ప్రేమించిన అమ్మాయిని కూడా తనకు దూరం చేసుకున్నాడు అని చెప్పి ఇక అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలోనే పోలీసులు రామరాజు ఇంటికి వచ్చి, చూడండి ఇక్కడ రామరాజు అంటే ఎవరు అని పోలీసులు అనగానే ఇక వేదవతి, అసలు మీరు మా ఇంటికి వచ్చారేంటి, అసలు రామరాజుతో మీకేం పని అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ఆ పోలీసులు, చూడమ్మా ఇతను విశ్వ అనే అబ్బాయిని చంపాలని చూశాడంట, వాళ్ళు కేసు పెట్టారు, అందుకనే రామరాజుని అరెస్టు చేసి తీసుకువెళ్ళడానికి వచ్చాం అని పోలీసులు అంటారు. ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారే స్టన్ అవుతారు. ఇక వేదవతి మాత్రం, లేదెస్ఐ గారు, నా భర్త అలాంటివాడు కాదు, ఏదో నా కొడుకుని కొట్టాడని తనని బెదిరించాడు, అంతేకాని నా భర్త ఎలాంటి వాళ్ళని చంపాలని చూడలేదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు పోలీసులు, చూడమ్మా నీ భర్త మంచివాడైతే నువ్వు కోర్టులో తేల్చుకో, అంతేకాని మా డ్యూటీ మమ్మల్ని చెయ్యనివ్వు అని చెప్పి ఇక పోలీసులు రామరాజుని అరెస్టు చేసి తీసుకువెళ్తూ ఉంటారు. అది చూసిన వేదవతి కుటుంబం మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతి బయటికి వచ్చి, ఒరేయ్ రామరాజు, నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూసావు కదా, చూడు ఇక జన్మలో నిన్ను బయటకు రాకుండా చేస్తాను, బ్రతుకుండగానే నరకమంటే ఏంటో నీకు చూపిస్తాన్రా అని భద్రావతి అంటూ ఉంటే ఇక రామరాజు మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక పోలీసులు రామరాజుని అరెస్టు చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తారు. భద్రావతి, సేనాపతి, విశ్వ అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అది గమనించిన వేదవతి, ఒసై భద్రావతి, ఇన్ని రోజులు నువ్వు నా అక్కవన్న గౌరవం నీకిచ్చాను, కానీ నా భర్తనే పోలీసుల చేత అరెస్టు చేయిస్తావా? నీకు ఎంత ధైర్యం? అసలు విశ్వాని నా భర్త చంపాలని చూశాడా? ఎందుకే ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి నా భర్తని జైలు పాలు చేశావు అని వేదవతి భద్రావతిని తిడుతూ ఉంటుంది. అప్పుడు భద్రావతి, చూడు నీ భర్త ఇన్ని రోజులు చాలా సంతోషంగా ఉన్నాడు, కానీ నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బాధపడుతూనే ఉన్నాను. ఆ బాధ ఎలా ఉంటుందో తెలియాలనే ఇప్పుడు నీ భర్తని పోలీసులకి అప్పగించాను అని భద్రావతి అంటూ ఉంటే ఇక ఇంతలోనే ప్రేమ అక్కడికి వచ్చి, అత్త నువ్వు చాలా తప్పు చేస్తున్నావు అని ప్రేమ అంటుంది. అప్పుడు భద్రావతి, ఏంటే ఈ ఇంటిని వదిలి ఆ ఇంట్లో అడుగు పెట్టగానే వాళ్ళ మాటలు వింటున్నావా? నేనేం తప్పు చేశానే అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేకపోతే ఏంటత్తా, నా మీద ఉన్న ప్రేమతో వాళ్ళ కుటుంబాన్ని ఎందుకు అంతలా పగపట్టావు? అసలు ధీరజ్ మావయ్య ఏ తప్పు చేశారని వాళ్ళని చంపాలని ఇంతలా చిత్రహింసలు పెడుతున్నారు అని ప్రేమ అనగానే అప్పుడు భద్రావతి, ఎందుకా ఆ రోజు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే నా చెల్లెల్ని తీసుకువెళ్ళినప్పుడు నేను ఎంతో బాధపడ్డాను. ఇప్పుడు వా వాని కొడుకు నిన్ను తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ బాధపడుతున్నాను. ఆ బాధ ఎలా ఉండాలో మీ మామయ్యకి చూపిస్తున్నాను అని చెప్పి భద్రావతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమ, చూడత్తా, నువ్వు మర్యాదగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మామయ్య ఏ తప్పు చేయలేదని ఇంటికి తీసుకువస్తే సరి, నువ్వు నా కోసమే ఇంతలా ఈ కుటుంబాన్ని పగపట్టావని నాకు తెలుసు. చెప్తున్నా చూడత్తా, నువ్వు మర్యాదగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మామయ్య ఏ తప్పు చేయలేదని ఇంటికి తీసుకువచ్చావా సరి, లేకపోతే నేను ఇప్పుడు ప్రాణాలతో ఉండను. మామయ్య ఇంటికి రాకపోతే నేను వెంటనే నేను ప్రాణాలు తీసుకుంటాను అని చెప్పి ఇక ప్రేమ భద్రావతిని బెదిరించేసరికి ఇక ప్రేమ మాటలు విన్న భద్రావతి ఒక్కసారే స్టన్ అవుతుంది. అది కాదే, నేను చెప్పేది విను అంటూ ఉంటే ఇక ప్రేమ మా భద్రావతి మాటలు వినకుండా అలాగే లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భద్రావతి మాత్రం, ఒరే విశ్వ పదరా, వెంటనే మనం ఆ రామరాజు మీద పెట్టిన కేసును వాపస్ తీసుకొని రామరాజుని ఇంటికి తీసుకువద్దాం, లేకపోతే నీ చెల్లి ప్రాణాలతో ఉండదురా, పదరా అని చెప్పి ఇక భద్రావతి అనేసరికి అప్పుడు విశ్వ, లేదత్తా, మన నా చెల్లెలు బెదిరిస్తుంది, ప్రాణాలు తీసుకునే అంత పిరికిది ఏమీ కాదు అని విశ్వ అనగానే అప్పుడు సేనాపతి, చూర్రా విశ్వ, తను కూడా నా రక్తం పంచుకునే పుట్టింది, నీకు ఎలా అయితే ఇంతలా పగ పెంచుకున్నావో తను కూడా అదే కక్ష ఉంటుంది కదరా, వెళ్ళరా విశ్వ, వెళ్ళి వెంటనే ఆ రామరాజు మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకో వెళ్ళు అని చెప్పి ఇక సేనాపతి అనగానే అప్పుడు విశ్వ సరే నానా అని చెప్పి ఇక సేనాపతి, భద్రావతి, విశ్వ ముగ్గురు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి రామరాజు మీద పెట్టిన కేసును వాపస్ తీసుకొని రామరాజుని ఇంటికి తీసుకువస్తారు. ఇక రామరాజు ఇంటికి రాగానే వేదవతి ఇక వాళ్ళ కుటుంబం అంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా రామరాజు మీద తప్పుడు కేసు పెట్టి పోలీసులకి పట్టించిన భద్రావతి, భద్రావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.